omshanti. భారతీయ సనాతన సంస్కృతి ఇది ఒక అద్భుతమైన, ప్రపంచానికే విశిష్టమైన సందేశాన్ని ఇచ్చేటువంటి సంస్కృతి అన్నమాట. ఇలాంటి సంస్కృతిలో అదెన్నో ఆచార్యులు, సంతులు, సాధు సత్పురుషులు, సాధకులు అతి శ్రేష్టమైన సందేశాన్ని, ఉపదేశాన్ని ఇచ్చినారు. భారతదేశము స్వయం పరమాత్ముడు అవతరించిన విశిష్టమైన అవతరణ భూమి. ఈ భారతదేశములో ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి, ఎన్నో ఆచరణల్ని చేస్తుంటున్నాం, పూజల్ని చేస్తాము, ఆరాధన పద్ధతులు వేరే వేరేగా ఉన్నాయి. అయితే ఎలా చెప్తారు, variety is the beauty of this universe అని. అలాగే మా భారతదేశంలో కూడా వివిధ రకమైన పూజా పద్ధతులు ఉన్న మనం చేసేటువంటి ప్రతి ఒక్క ఆచరణ విధి దానికి ఒక ఆధ్యాత్మిక బ్యాక్గ్రౌండ్ ఉంది, దాని వెనకటి ఏదో ఒక అర్థం ఉంది. ఆ అర్థాన్ని తెలుసుకొని దీని యొక్క ఆనందం అనుభవిస్తే నిజంగా మన జీవితం అతి సుందరంగా, శ్రేష్టంగా గడుస్తుంది. స్వయం పరమాత్ముడు ఈ భారత భూమిలో అవతరించినప్పుడు మనం చేసేటువంటి ఇలాంటి ఎన్నో ఆచరణలకు అర్థం చెప్పిస్తారు. అప్పుడు దాన్ని చేసేటప్పుడు ఆనందం కూడా కలుగుతుంది. చూడండి, ఎవరైనా ఎదురుకు వస్తే దండం పెట్టుకుంటాం, నమస్కారం అండి అంటాం. రెండు చేతుల్ని కలిసి అన్ని వేలుని నమస్కారం చేస్తాం. ఇలా నమస్కారం చేసేటప్పుడు రెండు వేళ్ళు భ్రుకుటిని స్పర్శించుతాయి, తల వంగుతుంది, నమస్కారం అంటాం. అలాగే దీర్ఘదండ నమస్కారం కూడా చేస్తాం. ఒక రకంగా మానవ శరీరానికి సంపూర్ణంగా ఎక్సర్సైజ్ చేసేటువంటి ఒక విధానం కూడా, సర్వసమర్పణ భావం కూడా ఇందులో ఉంది. నా దగ్గర ఉన్నదంతా నువ్వే ఇచ్చింది, నువ్విచ్చింది నీకు సమర్పణ చేస్తున్నావనే ఒక భావంతో, జో కుచ్ మేరా హై సబ్ కుచ్ తేరా హై అనుకుని వంగి నమస్కారం చేస్తుంటాం. అయితే అలా నమస్కారం చేసేటప్పుడు ఇక్కడ స్పర్శం చేసుకుంటాం కదా, స్పర్శం చేసుకున్నప్పుడు నేను అంటే ఎవరు అనేది అర్థమైనప్పుడు, నేనొక ఏ జాతి భేదంలైనా, ఏ భాషాభేదం ఏ భాషాభేదం కూడా లేకున్నట్టు ఉండేటువంటి భేదభావము లేకున్నప్పుడు, భేదభావము లేనటువంటి అతి శ్రేష్టమైన జ్యోతిస్వరూపమైన ఆత్మను అనేది అర్థమైనప్పుడు మనిషి ప్రతి ఒక్కరూ పూర్వకర్మానుసారంగా ఏ జాతిలో, ఏ ధర్మములో, ఏ ప్రాంతములో, ఏ భాష మాట్లాడినా పుట్టినా ప్రతి ఒక్క శరీరములో ఉండేది ఒక చైతన్య స్వరూప ఆత్మ అనేది తెలిసినప్పుడు సమానతా భావం, సోదర భావం, భ్రాతృత్వం ఏమి మా సంస్కృతి మాకు నేర్పిస్తుంది. ఆ యొక్క నిజస్వరూపంలో ఉండడానికి వీలవుతుంది. ప్రతిరోజు సాయంత్రం ఇంటి ఎదురుగా తులసి చెట్టు పెట్టుకుంటాం కదా, అక్కడ దీపం అంటిస్తాము, లేదా ఇంట్లో దేవుని దగ్గర దీప ప్రజ్వలన చేసి పెట్టింటాం. అప్పుడు ఒక్కుని ఒక శ్లోకం చెప్తామన్నమాట. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదం మమ శత్రుహితార్థాయ శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమస్తుతే అని. శుభం కలగని, కళ్యాణం పొందాలి, అందరికీ కళ్యాణం కావాలి, ఆరోగ్యము, ధనము, సంపత్తు అందరికీ దొరకని, మనలో ఉండేటువంటి ప్రతి ఒక్క మనిషి మనసులో ఉండేటువంటి ద్వేషభావం, శత్రుభావం నాశం కావాలి. మన శత్రులకు కూడా మంచిది కావాలి, వాళ్ళది కూడా కళ్యాణం కావాలి అనే ఒక శ్రేష్ఠ భావన కలిగిన శ్రేష్ఠ అర్థం పొందిన ఎంత మంచి శ్లోకం రాసి పెట్టినారు మన పెద్దవాళ్ళు. అయితే అర్థం తెలియక మాత్రమే మంత్రం పలికినప్పుడు ఆనందం కూడా ఆనందం కూడా పొందం, అనుభవం కూడా చేయలేకపోతున్నాం. ఆ యొక్క సమభావం, సమత్వ భావం, సోదర భావం అది కూడా ఎక్కడో వెళ్ళిపోయినట్టు అనిపిస్తూ ఉంది.
అందువలన వర్తమాన సమయంలో ప్రతి ఒక్క మనిషి తన మూల స్వరూపం తెలుసుకుని ఆత్మస్వరూపం తెలుసుకోవాలి అనే ఒక ఉద్దేశముతోనే ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు అన్ని దగ్గర ఆత్మజ్ఞానం, రాజయోగాన్ని నేర్పిస్తుంటారు. రోజు బొట్టు పెట్టుకుంటాం కదా, గుడికి వెళ్ళినప్పుడు ఇలా మొక్కుంటాము, అక్కడి నుంచి ఇలా విభూతి, భస్మము, కుంకుమ, ప్రసాదం అంత అంటించుకుంటాం. నేను ఒక జ్యోతి స్వరూపమైన ఏ జాతి భేదాన్ని మార్చిపోక, నేను ఒక జ్యోతి స్వరూపమైన ఆత్మను, ఏ జాతి భేదం లేదు నాకు, ప్రకాశ స్వరూపం, నా దగ్గర ఏ చీకటి కూడా లేదు, అంధకారం నుంచి పైకి ఉండేటువంటి ఒక ప్రకాశం వెలుగు నేను. ఇలా ఇంట్లో దీపం వెలిగిస్తాం, అలాగే ఇక్కడ కూడా తెలివి అనేటువంటి దీపాన్ని, జ్ఞానం అనేటువంటి వెలుగుని వెలిగించుకున్నప్పుడు ఎంత సంతోషకరమైన జీవితం ఉండొచ్చు, ఉంటుంది కదా. అవునండి, ప్రపంచం మొత్తం బ్రహ్మకుమారి సంస్థలో ఈ జ్ఞానం తెలుసుకునే వాళ్ళు ఏ భేదభావాలు లేకుండా అందరూ సోదరి సోదరులు అనే ఒక భావంతో బ్రతికేటువంటి శ్రేష్టమైన చింతన ఇక్కడ జరుగుతుంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే, మీరు తెల్ల చీర కట్టుకుంటారు కదా, మీ జీవితంలో రంగులే లేవు అని. అయితే నిజంగా ఆధ్యాత్మిక రంగు మన దగ్గర ఉంది. ఆధ్యాత్మిక రంగులో అన్ని రంగులు ఉన్నాయండి. ఆత్మస్వరూపం, ఆత్మ నిజమైన స్వధర్మం, సుఖము, శాంతి, పవిత్రత, జ్ఞానము, ఆనందము, శక్తి, సుఖము, ఇవన్నీ ఆత్మలో ఉంది అనేది తెలియచేయడాని కోసం. ఎలా చూడండి, సూర్యుడు కనపడాలంటే సూర్యుని యొక్క వెలుగే కావాలి. ఎన్ని ఫ్లడ్ ఎన్ని ఫ్లడ్ లైట్స్ లైట్స్ వేసుకున్నా సూర్యుని చూడలేము. సూర్యదేవుడిని చూడాలంటే సూర్యప్రకాశమే ఎలా కావాలో అలాగే పరమాత్ముడు ఇచ్చేటువంటి అద్భుత ఈ జ్ఞానం తెలుసుకున్నప్పుడు, ప్రతి ఒక్కరు స్వధర్మములో స్థిత అయినప్పుడు ఆత్మ యొక్క స్వధర్మము తెలుసుకున్నప్పుడు అన్ని రంగులు వచ్చేస్తాయి. రంగులు బట్టలు కట్టుకుంటే జీవితంలో రంగులు ఉంటాయి అనుకుంటే అది శాశ్వతం కాదండి. అయితే ఆత్మస్వరూపం తెలుసుకుని ఏ రంగులైనా ఏ కలర్ది గుడ్డలు బట్టలు వేసుకున్నా మనసులో ఖుషి ఒక కలర్ కావాలి. ఆ ఖుషి ఉండాలంటే, సంతోషం కలగాలంటే ఆత్మస్వరూపాన్ని అర్థం చేసుకోవాలి, స్వధర్మములో ఉండాలి. అందుకే భగవద్గీత చెప్తుంది, శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. పంచవికారాలు అరిషడ్వర్గాలని దీన్ని చెప్తున్నాము. ఇవన్నీ వదిలిపెట్టాలా అంటే తిరిగి మన మూల స్వధర్మానికి రావాలండి. మన మూల స్వరూపాన్ని అర్థం చేసుకోవాలి. ఆత్మ స్వధర్మమేది కదా. ఈ ఇప్పుడేది జాతి ధర్మాలే అనుకుంటున్నాము, ఇవి శరీరం తీసుకున్న తర్వాత వచ్చినాయి. శరీరం వదిలిన తర్వాత అలాగే దాన్ని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతుంటాం. అయితే వచ్చేటప్పుడు ఏ జాతి ధర్మాల్ని తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు కూడా తీసుకువెళ్ళాం. అయితే ఆత్మధర్మం, శాశ్వతమైన ఆత్మధర్మం ఎప్పుడూ ప్రతి ఒక్కరి జతకు ఉంటుంది. అదే ఆత్మని యొక్క స్వధర్మం అండి. స్వ అంటే ఆత్మ, ఆత్మధర్మం సుఖ శాంతి పవిత్రత జ్ఞానం ఆనందం ఇవన్నీ అనుభవం చేయాలా అంటే ప్రతిరోజు నేను ఒక జ్యోతి స్వరూపుడైన ఆత్మను. ఇలా తెల్ల చీరలు ఏడు రంగులున్నాయి, తెల్ల గుడ్డలో అన్ని రంగులున్నాయి, వైట్ కలర్ అంటే సెవెన్ కలర్స్. అలాగే జీవితంలో నేను ఒక ప్రకాశ స్వరూపము అనేది తెలుసుకున్నప్పుడు జీవితాన్ని తీసుకున్న దానికి సఫలత పొందగలుగుతాం. omshanti.